ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం ఫిబ్రవరి మాసంలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా ధనుసు రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఆనందంగానే ఉంది. అయితే ఈ మాసంలో వీళ్ళకి ప్రతి విషయంలోని చాలా చక్కగా పని ప్రతి పని చకచకా అయిపోతున్నాయి. సో కొంతమందికి ఇల్లు ఇల్లు విషయంలో, వాహన విషయంలో, గృహ విషయంలో, స్థలాల విషయంలో చాలా అనుకూలంగా మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ధనుసు రాశి వాళ్ళకి వాగ్దాటిగా మాట్లాడడం కానీ, అంటే ఇప్పుడు దాకా మాట్లాడలేదంటే మాట్లాడతారు, కానీ ఇప్పుడు బాగా బ్రహ్మాండంగా మాట్లాడడం కానీ, మాటలతో వ్యాపారం చేయడం కానీ, సో కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా డెవలప్ అవుతాయి వీళ్ళకి. సో మార్కెటింగ్ రంగంలో వాళ్ళకి చాలా చాలా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఎంత చక్కగా అభివృద్ధి ఉంది అంటే అసలు ఇలాంటి విషయాల్లో ఇంత చక్కగా మాట్లాడేస్తారా వీళ్ళు అనుకొని తెలియదు, అంత చక్కగా మాట్లాడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకి, విద్యార్థులు చాలా చక్కగా తెలివిగా ప్రతి విషయాన్ని ఆలోచించి చదువుతారు. సో చదివే విషయంలో ఏదో బండగుత్తులో చదవడము, అది సరిగ్గా చదవలేదు అనుకోవడం కాకుండా తెలివిగా చదవడం, ఓ ఈ పాయింట్స్ చదువుకుంటే మనం పరీక్షలు రాయగలము అని చెప్పి పోటీ పరీక్షలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కగా పాస్ అవ్వడము, దాంట్లో మంచి మంచి ఫలితాలు రావడం. ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ రంగాల్లో ఉన్న వాళ్ళు చాలా చక్కమైన మరియు మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి ధనుసు రాశి వాళ్ళకి. ఈసారి వాళ్ళు మంచిగా ఆ పరీక్షల్లో మంచి విజయాలు సాధించే అవకాశం కనిపిస్తుంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, కెమికల్ బిజినెస్ కానీ, రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ, తర్వాత ఐరన్ సంబంధించిన బిజినెస్ కానీ, ఆయిల్ సంబంధించిన బిజినెస్లు కానీ, ఏ బిజినెస్లో అయినా సరే అభివృద్ధి అనేది బాగా ఉంది. కొన్ని బిజినెస్లు బాగుంటాయి, కొన్ని బిజినెస్లు బాగుండవు కదా. ఈ మాసంలో ప్రతి ఒక్కరికి ప్రతి విషయంలోని అనుకూలత బాగా కనిపిస్తుంది. సో ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది, శుభాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది, వీళ్ళకి శుభకార్యాలు చేయించే అవకాశం ఉంది. సో దాన ధర్మ ధర్మాలు, ధర్మకార్యాలు, క్షేత్ర దర్శనాలు, తర్వాత వినోదాలు, విందులు, ఇవన్నీ కూడా ఎక్కువగా ఈ ధనుసు రాశి వాళ్ళకి జరిగే అలవాటు, అనుకూలత ఎక్కువగా ఉంది.
మేడం ఇంకా శుభకార్యాల విషయానికి వస్తే మన శుభకార్యాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది.
చక్కగా శుభకార్యాలు చేస్తే చేస్తారు, శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. చతుర్థ స్థానంలో శుక్రుడు. సో ఎప్పుడైతే చతుర్థ స్థానంలో శుక్రుడు ఉంటాడో తల్లి సంబంధించిన వాళ్ళ బంధువులు కానీ, తల్లికి సంబంధించిన విషయాల్లో కానీ ఆస్తులు రావడం కానీ, అక్కడి నుంచి ఏదైనా శుభకార్యాలు చేసే అవకాశం రావడం కానీ, ఒక దేవాలయానికి సంబంధించిన దేవాలయంలో పనులు చేయడం కానీ, ఆ దేవాలయానికి సంబంధించిన వీళ్ళు ఆ కార్యక్రమాలు చేయడం కానీ, పాల్గొనడం కానీ, తెలియకుండానే ఒక మంచి ఎన్వైర్న్మెంట్లో వెళ్తారు. అంటే పాజిటివ్ ఎనర్జీలో వెళ్తారు ఈ మాసం అంతా వీళ్ళు. అనుకోకుండానే మంచి మంచి వాళ్ళతో పరిచయాలు, వాళ్ళ వల్ల మంచి లాభదాయకమైన పనులు, వాళ్ళ వల్ల అన్ని పనులు అయ్యే అవకాశం ఎక్కువగా కనిపించే అవకాశము, కొత్త పరిచయాలు, మంచి మార్గాలకి నాంది పలుకుతున్నాయి. సో అందుకని చాలా బాగుంది.
ఆర్థికంగా ఎలా ఉండబోతుంది మేడం? అంటే డబ్బులు అందక ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉంటారు, మరి అటువంటి వారికి ఎలా ఉండబోతుంది?
ఆర్థికపరమైన ఇబ్బందులు అనేది ఈ మాసం అనేది వీళ్ళకి లేవు అసలు. చాలా చక్కగా ఆర్థికం అనేది బాగా అభివృద్ధి అనేది ఉంది. ధన ఆదాయం ఉంది ఈ మాసం. అంటే ధనం చేతికి రావడము, లోన్లు పెట్టుకునే వాళ్ళు లోన్స్ మీద ప్రాక్టీస్ చేసే వాళ్ళ లోన్స్ రావడం కానీ ఇంటికి. సో ముఖ్యంగా చాలా మందికి చిన్న చిన్న కంపెనీల్లో పనిచేసే వాళ్ళకు కూడా మంచి ఫలితాలు, మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న ఉద్యోగస్తులకి ప్రమోషన్లు రావడం కానీ, తర్వాత ఆ ప్రమోషన్లు రావడం వల్ల అయితే వేరే ఊరికి ట్రాన్స్ఫర్స్ అవ్వడం కానీ, తర్వాత వేరే దేశాల్లో ఉండే వాళ్ళకి అనుకూలత ఉండడం కానీ, ఆ దేశాల్లో అన్నీ అనుకూలంగా జరగడం కానీ, ఒక గుర్తింపు రావడం, ఒక లీడర్షిప్ క్వాలిటీస్ రావడం, అంటే ఏదో ఒక పదవి రావడం వీళ్ళకి. సో ఆ పదవి అనేది వీళ్ళకి శాశ్వతంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. సో అంటే ముఖ్యంగా రాజకీయ రంగంలో, మీడియా రంగంలో పనిచేసే వాళ్ళకి చాలా అనుకూలత కనిపిస్తుంది.
అలాగే మేడం, వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఏదన్నా గుడ్ న్యూస్ ఉందా?
వైవాహిక జీవితంలో కాస్త మాట పట్టింపులు, మనస్పర్ధలు, కాస్త మా భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్, చిన్న చిన్న గొడవలు, అవి పెద్ద పెద్దగా ఉండవు, చిన్న చిన్నవే ఉంటాయి. మరీ అంత పెద్దగా ఇబ్బంది పెట్టే ఉండవు కానీ కానీ కాస్త అశాంతి అనేది లోపిస్తుంది. సో భార్యాభర్తల మధ్యన కొంచెం అండర్స్టాండింగ్ పెంచుకోవడం కానీ, అవగాహన పెంచుకుంటే కానీ ముందుకు ముందు వెళ్ళే అవకాశం ఉంది. సంతాన విషయంలో కూడా కాస్త ఆలస్యం నడుస్తూ కనిపిస్తుంది. ఆలస్యం అనేది కాస్త ఈ మాసం కూడా వీళ్ళకి ఏ గత మాసం నుంచి అంతకుముందు మాసం నుంచి ప్రయత్నం చేసేవాళ్ళు ఈ మాసం కూడా కాస్త అంత అంత మంచి ఫలితాలు రావట్లేదు, నార్మల్గా ఉన్నాయి ఫలితం కూడా. సో సంతాన విషయంలో, తర్వాత వివాహ విషయంలో, వైవాహిక జీవిత విషయంలో కాస్తంత పరిహారం చేసుకుంటే దాని నుంచి కూడా బయటపడే అవకాశం ఉంది.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది మేడం? సడన్గా ఏదన్నా ప్రయాణాలు కావచ్చు, విహారయాత్రలు కావచ్చు చేయడానికి ఏదన్నా ఆస్కారం కనిపిస్తుందా?
ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయం కాస్త అంత ఇబ్బంది కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే కళ్ళకు సంబంధించిన ఇబ్బందులు కానీ, ఏదో డస్ట్ అలర్జీలాగా చిన్నగా రావడం కానీ, స్కిన్ ర్యాషెస్ రావడం కానీ, స్కిన్ అలర్జీలా కానీ, చిన్న అదేదో చిన్న చిన్నపాటి దెబ్బ అది బ్రహ్మరాక్షస మారిందంటారు, చిన్న కోతి పుండు పెద్ద బ్రహ్మరాక్షస అయిందంటారు, అలాగా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళడం రావడం అనేది ముఖ్యం. సో తర్వాత సత్సంబంధాలతో బంధాలు, పరిచయాలు, కొత్త పరిచయాలు కొత్త పరిచయాలతో వెళ్ళి ముందుకు వెళ్ళేటప్పుడు కాస్త ఆలోచించి ముందుకు వెళ్ళడం, వాళ్ళ వల్ల మంచి లాభమే జరుగుతుంది. కానీ కాస్త దూకుడు స్వభావంగా వెళ్లకుండా కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకొని చేస్తే అన్నీ అనుకూలంగా మారుతుంది.
కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు, ఆస్తి తగాదాలతో బాధపడుతూ ఉంటారు. మరి ఇలాంటి వారికి ఏదన్నా
వారికి కాస్తంత రిలీఫ్ అనేది ఏం కనిపించట్లేదు ఈ మాసం. ఈ మాసం కూడా కాస్తంత ఇబ్బంది ఉంది. ఎందుకంటే శని భగవానుడు వీళ్ళకి ఎక్కడి నుంచి ఎప్పుడైతే మార్చి నుంచి మారుతాడో అప్పటి నుంచి వీళ్ళకి అన్నీ అనుకూలంగా ఉంటాయి. ప్రస్తుతం ఏంటంటే కాస్త కోర్టు సంబంధించిన వీళ్ళు ఆస్తి గొడవలు, ఆస్తి సంబంధించిన వివాదాలు ఉంటే మాత్రం బయటపడే అవకాశం ఉంది. ఇంకా ఏదైనా విషయాల్లో, కేసుల విషయంలో వాటిలో ఉంటే మాత్రం కాస్త ఆలస్యం ఉంది, ఇంకా నడుస్తుంది. దానివల్ల కాస్త బాధ, కొంచెం మానసికమైన ఇబ్బంది, అశాంతి కలుగుతుంది.
ప్రేమికులకి ఏదన్నా శుభవార్త ఉందా మేడం? ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో ఒక అడుగు ముందుకు పడే అవకాశం ఏదన్నా కనిపిస్తుందా ఈ రాశి వారికి?
చాలా దిగ్విజయంగా కనిపిస్తుంది. వివాహ ప్రయత్నం అయితే అవకాశం ఉంది. సో ప్రేమించే వాళ్ళకి అనుకూలంగానే ఉంది. ఎందుకంటే చతుర్థ స్థానంలో శుక్రుడు కదా, శుక్రుడు రాహువులు ఒక రకమైన ఎమోషన్ బాండింగ్ ఖచ్చితంగా చేసుకోవాలనే కోరిక, కుతూహలం అనేది కొంచెం గట్టిగా ప్రయత్నం చేస్తే అవుతుంది. అయితే ఏంటంటే ఎంత ప్రయత్నం చేస్తే ఇక్కడ సప్తమ స్థానంలో కుజుడు, దానివల్ల ఎంత స్పీడ్గా కలుస్తే అంత తొందరగా విడిపోతారు. సో అందుకని కాస్త ఆలోచించి అడుగులు వేయండి. ఏ విషయమైనా పెద్దవాళ్ళని అందరూ అంగీకారాలు తీసుకొని వాళ్ళు ఒప్పుకున్నాక చేసుకుంటే అది పది కాలాలు నిలబడుతుంది
అలాగే వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చాలా ఇంపార్టెంట్ ఇలాంటి విషయాలు.
ఖచ్చితంగా. ఇప్పుడు మన జాతకం చెప్పేది గోచార ఫలితాలు. గోచారం అనేది మొత్తం కోటాది కోట్ల మందికి ఈ గోచారం ఉంటుంది. కానీ ధనుస్సు రాశి పర్సనల్ జాతకంలో వాళ్ళకి దశ అంతర్దశ ఏం నడుస్తుంది. సో దశ అంతర్దశలో సంతాన భాగ్యం బాగుంది అంటే ఖచ్చితంగా సంతాన యోగం కలుగుతుంది. తర్వాత గృహయోగం బాగుందంటే గృహయోగం కలిగే అవకాశం ఉంది. అదే వివాహ యోగం ఉంది అంటే వివాహ యోగం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ గోచారంలో ఎప్పుడైతే మంచి ఫలితాలు ఉన్నాయో మన జన్మజాతకంలో కూడా మంచి ఫలితాలు ఉంటే ఖచ్చితంగా ఈ రెండు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కనిపిస్తుంది వీళ్ళకి.
మేడం, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ధనుసు రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంట?
తప్పకుండా ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళడం, అభిషేకం చేయించుకోవడం, శివ శివనామాన్ని ఎక్కువగా స్మరణ చేయడం, అంటే శివాయ గురువే నమః అనుకుని మంత్రాన్ని చదవడం. శివాయ గురువే నమః అనుకుంటే అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. ఏదైనా కాస్తంత ప్రయాణాల్లో ఇటువంటి అలసట కానీ దానివల్ల ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశంగా ఉంది కనుక ఎప్పుడు ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా శివాయ గురువే నమః శివాయ గురువే నమః అనుకుంటూ వెళ్ళడము, ఆ మంత్రాన్ని కంటిన్యూ హంటింగ్ చేయడము, దీనివల్ల మెరుగైన ఫలితాలు కనిపిస్తాయి. సోమవారం పూట అభిషేకం చేయించుకోవడం లేదా శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం, ఇవి చేసుకుంటూ ఉంటే చాలా చక్కగా బాగుంది. సో ద్వాదశ రాశులు అందరూ కూడా ఏంటంటే ఫిబ్రవరి మాసం అనేది చాలా అనుకూలమైన మాసం. ఎందుకంటే రవి మాసం, రవి భగవానుడు మకర రాశిలో రావడము అనేది ఒక విశేషం. సో అక్కడి నుంచి మనం తర్వాత పుష్యమాసం అయిపోయిన తర్వాత వచ్చేది మాఘమాసం. ఈ మాఘమాసంలో ప్రతి ఒక్క కార్యక్రమము పదింతల ఫలితం వస్తుంది. చిన్న పని పరిహారమైనా అది పెద్ద పరిహారం కింద పెద్ద ఫలితం కింద వస్తుంది. ఒక చిన్న దీపదానం చేస్తాము, ఆ దానం అనేది పదింతలుగా మనకు లాభం అవుతుంది. అంటే ఇంట్లో చీకటి అనేది ఉండదు. దీపదానం అంటే ఏంటి? దీపాలు దానం చేస్తే దీపం వస్తుంది కాదు, మన ఇంట్లో ఏ రోజు చీకటి కోణం అనేది ఉండదు. చీకటిగా ఉండరు అంటే చీకటి కోణము అంటే ఏంటంటే చెడు పనులు చేయడం కానీ, చెడు వ్యవహారాలకు వెళ్ళడం కానీ, వ్యసనాలకి బలవ్వడం కానీ జరగదు అని అర్థం. సో దీపదానం. అలాగే అన్నదానం. అన్నదానం చేస్తే ఏంటంటే అన్నానికి లోటు ఉండదు అని అంటారు. అన్నానికి లోను లోటు ఉండదు అంటే ఏంటంటే చాలామంది ఆహారం ఉన్నా తినలేకపోతుంటారు. సో ఎందుకు తినలేకపోతుంటే వాళ్ళకి సమ రకరకమైన సమస్యలు, అజీర్తి సమస్యలు, ఏదో రోగ సమస్యలు, ఏదో ఒకటి, టైంకి అన్నం తినలేకపోవడం, టైంకి వేళ వేళకి తినలేకపోవడం అది జరుగుతుంటుంది. సో ఈ అన్నదానం చేయడం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా బయటపడతాం. సో మాఘమాసంలో అన్నదానం, దీపదానం, తర్వాత చాలామంది నోములు, పూజలు, వ్రతాలు చేస్తుంటారు. దాంట్లో చాలామంది నోములకి పళ్ళు, పసుపు, కుంకాలు, బట్టలు, వస్త్రాలు ఇవన్నీ దానం చేస్తుంటారు. ఇవన్నీ కొంచెం చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఒక్కొక్క రాశి వాళ్ళు ఏమేమి చేసుకోవాలి అంటే మేషరాశి వాళ్ళు ఈ మాసం అంతా అన్నదానం చేస్తే చాలా మంచి ఫలితాలు. అలాగే వృషభ రాశి వాళ్ళు ఈ మాసం అంతా చక్కగా వస్త్రదానం చేస్తే చాలా మంచి ఫలితాలు. మిథున రాశి వాళ్ళు పుస్తకాలు దానం చేస్తే విద్య బ్రహ్మాండం సాగుతుంది. అలాగే కర్కాటక రాశి వాళ్ళు ఏదో ఒక వస్తువుని దానం చేయడం, అంటే వెండి కానీ రాగి కానీ ఏదో ఒక పాత్రను దానం చేస్తే అన్ని అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వాళ్ళు చక్కగా ఒక పది మందికి చదువు విద్యాదానం చేయడం కానీ, విద్య ఒక విద్యార్థికి విద్య కట్టించడం కానీ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉన్నాయి. ఇలా ఒక్కొక్క రాశి వాళ్ళు చేసుకుంటూ వెళ్తే అన్ని అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి.